అన్నదాతలకు ఆత్మీయ స్వాగతం. రైతులారా, టమాటాలో ప్రస్తుతము వర్షాలు అయితే పడుతున్నాయి. వర్షాలు పడుతున్న సమయంలో మనము మందులు పిచికారీ చేయడానికి అవకాశం లేనప్పుడు మొక్కలకు ప్రధానంగా మనం ఇవ్వాల్సింది మైక్రో న్యూట్రియంట్స్. అవి కనుక మనకు డ్రిప్పులు వదులుకుంటేనా కొంత యాభై శాతం మేర మన తెగుళ్ళను అరికట్టడానికి అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతం మార్కెట్లో అనేక రకాల మైక్రో న్యూట్రియంట్స్ అందుబాటులో అయితే ఉన్నాయి. మనం ఎక్కువగా బాగా తెలిసిన వాటిని తీసుకుంటే మనకు అగ్రోమిన్ మ్యాక్స్ అంటారు. ఇది మన ఏరీస్ కంపెనీ వాళ్ళది. అగ్రోమిన్ మ్యాక్స్ ఏరీస్ కంపెనీ వాళ్ళది. మనం ఈ ఈ మైక్రో న్యూట్రియంట్లు అగ్రోమిన్ మ్యాక్స్తో పాటు పిఆర్ కంపెనీ వాళ్ళది రెగ్జోలిను, టాటా కంపెనీ వాళ్ళది సర్ప్లస్, ఇలా అనేక రకాల మైక్రో న్యూట్రియంట్స్ అయితే ఉన్నాయి. అనేక రకాల కంపెనీ మైక్రో న్యూట్రియంట్స్ అయితే ఉన్నాయి. ఇవి కన వర్షం పడుతున్న సమయంలో మనకు నాలుగు రోజులకు ఒకసారి కన ఒక ఎకరాకు ఇది ఒక కేజీని మనం కన డ్రిప్లో వదులుకుంటే మంచి ఫలితాలు ఉండే అవకాశం అయితే ఉంది.